భారతరత్న పురస్కార గ్రహీత గోపీనాథ్ బార్డోలాయ్ గురించి తెలుసుకుందాం. అస్సాం రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గోపీనాథ్ బార్డోలాయ్ 1890 జూన్ 6వ తేదీన అస్సాం రాష్ట్రంలోని నౌగాంగ్ జిల్లా రాహాల్లో జన్మించారు. తండ్రి బుద్ధేశ్వర్, తల్లి ప్రాణేశ్వరి దేవి. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం రోహా, మాంగ్లదాయి, బార్పేటలలో జరిగింది. ఆ తర్వాత గౌహతిలోని కాటనే కలేజియేట్ స్కూల్లో చేరారు. 1902లో ఆయనకు మాతృవియోగం సంభవించింది. 1907లో మెట్రికులేషన్ పూర్తి చేసి ఆ తర్వాత కాటన్ కాలేజీలో చేరారు. 1909 నుంచి 1911 వరకు స్కాటిష్ చర్చ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 1914లో కలకత్తా విశ్వవిద్యాలయం ద్వారా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 1917లో గౌహతిలో సోనారాం హై స్కూల్లో ప్రిన్సిపల్గా చేరారు. ఆ తర్వాత న్యాయశాస్త్రంలో కూడా పట్టా సాధించారు. 1917లో న్యాయశాస్త్రంలో పట్టా సాధించి గౌహతిలో న్యాయవాదిగా కొంతకాలం సేవలందించారు. 1921లో జాతీయ ఉద్యమంలో అడుగుపెట్టి అనేక మార్లు జైలు శిక్ష అనుభవించారు. 1922లో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని ఒక ఏడాది పాటు జైలు శిక్ష అనుభవించారు. 1926లో గౌహతిలో జరిగిన అఖిల భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు జనరల్ సెక్రటరీగా వ్యవహరించారు. గౌహతి మున్సిపల్ బోర్డు సభ్యులుగా కూడా సేవలందించారు. 1937లో జరిగిన ఎన్నికల్లో తాత్కాలిక అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆయన రాజ్యాంగ ఉపసంఘానికి అధ్యక్షత వహించారు. ఆయనకు షేర్ ఈ అస్సాం, అస్సాం కేసరి అనే బిరుదులు కూడా ఉన్నాయి. 1938 సెప్టెంబర్ 21వ తేదీన అస్సాం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 1940లో మహాత్మా గాంధీ ఆదేశాల మేరకు గోపీనాథ్ కేబినెట్ మొత్తం రాజీనామా చేసింది. 1946 ఫిబ్రవరి 11వ తేదీ నుంచి 1950 ఆగస్టు 6వ తేదీ వరకు అస్సాం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. 1950 ఆగస్టు 6వ తేదీన ఆయన కన్నుమూశారు. 1991లో భారత ప్రభుత్వం గోపీనాథ్ ముఖ చిత్రంతో 1 రూపాయి విలువ గల తపాలా బిల్లు విడుదల చేసింది. 1999 జనవరి 30వ తేదీన ఆయనకు భారతరత్న ప్రకటించారు. 2002 అక్టోబర్ 1వ తేదీన భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పార్లమెంట్ ఆవరణలో గోపీనాథ్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది.